ఈరోజు నేను ఒక హెల్ప్ చేయబోతున్నాను. అది చిన్న హెల్పే అది. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మళ్ళొక హెల్ప్ చేయబోతున్నాము. చాలా చాలా చిన్న హెల్పే అది. సో ఈ వీడియో ద్వారా చూసైనా చాలా మంది హెల్ప్ చేయడానికి ఇంకా ఇంకా ముందుకు వస్తారని చెప్పి ఆలోచనతో ఈ రోజు నేను ఈ వీడియో చేయబోతున్నాను.
ఒక వన్ I blind మా పాప.
ఓకే.
ఇక ఎవరు పాప కూడా వన్ I blind.
మీ పాప కూడా?
ఆమె కోసమే ఎక్కడో ఎందుకు మన వరంగల్లో స్కూల్ పెట్టాలి, నేను కూడా ఒక జాబ్ చేస్తున్నా, నా పాప కూడా బ్లైండ్ అని సారు అది మనసు బాధ అనిపించి తను వరంగల్లో ఒక ముగ్గురు పిల్లలతో స్టార్ట్ చేసిండు. 2010లో స్టార్ట్ చేసిండు.
Hi madam.
ఏం పేరు?
Keerthana madam.
కీర్తి అక్క అని పిలువు నన్ను, ఓకేనా?
Okay అక్క.
ఈ ఫౌండేషన్ వల్ల సార్ వాళ్ళ పాప అంట.
మా పాపతోటే ఆయన కూడా study degree second Year.
okay okay.
ఆయనను కూడా అంతవరకు చదివిపిస్తా అని మాట ఇచ్చిండు. అదే మాట నేను నెరవేరుస్తున్నా రైమన్కి.
సార్ వెళ్ళిపోయినా కూడా సార్ ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం మీరు ముందడుగు వేస్తున్నారు.
అవును.
నిజంగా రియల్లీ గ్రేట్ మేడం. ఈరోజు రెహమాన్లో ఉన్న టాలెంట్, అదేవిధంగా ఇక్కడ ఈ అబ్బాయి పేరు తరుణ్లో ఉన్న టాలెంట్ మీ అందరికీ తెలియచేయాలి.
తరుణ్.
ఇక్కడ చాలా మంది చెస్ ఆడే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అన్నారు.
ఉన్నారు
నేను ఆల్రెడీ సోషల్ మీడియా నిన్ను చూశాను నేను, అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీలో చూశాను, కొంతమంది యూట్యూబర్స్ దగ్గర చూశాను. నిజంగా నువ్వు పాట పాడుతుంటే మా మనసును కదిలించింది నిజంగా.
వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నిలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎప్పించిన నీ త్యాగాలనే నించునా.
పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు, దీపముల కాలి.
అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి బంతు నమ్మవ జరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను.
అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా.
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం.
అంటే నార్మల్ వాళ్ళకు ప్లాస్టిక్ నార్మల్ రబ్బర్ బాల్ ఉంటాయి కదా మేడం, మాకనేది ప్లాస్టిక్ బాల్ ఉంటాయి, లోపల గజ్జలు ఉంటాయి.
అవునవును. ఓకే.
సౌండ్ విని మేము కొడతాం.
వావ్, సూపర్. శబ్దంతో తను నిజంగా.
మళ్ళీ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. ఆ ముఖ్యమైన వీడియో చూపించే ముందు ప్లీజ్ దయచేసి నా ఛానల్ కనుక ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కన గంట బెల్ నొక్కడం మర్చిపోకండి. అదేవిధంగా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకొక విషయం, ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అర్థమైందా? అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళనే గంట బెల్ నొక్కమన్నాను. తర్వాత వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి అన్నాను. ఓకే, ఫైనల్గా అసలు విషయానికి వచ్చేద్దాం. ఈరోజు నేను ఒక హెల్ప్ చేయబోతున్నాను. అది చిన్న హెల్పే అది. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మరొక హెల్ప్ చేయబోతున్నాము. చాలా చాలా చిన్న హెల్పే అది. హెల్ప్ అనేది చిన్నదే కానీ మీకు చెప్పుకోవడం వల్ల నాకు నిజంగా ఏదైనా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి. మనము సోషల్ మీడియాలో చూసే ఉంటాం రెహమాన్ తమ్ముడు గురించి. మనము వాళ్ళు తను శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళారు. ఆ తర్వాత చాలామంది యూట్యూబర్స్ వచ్చి తనని వీడియోస్ తీయడము, తనలో టాలెంట్ని కూడా చూపించారు. తన పాటలు చాలా బాగా పాడతారు. సో ఈరోజు తను ఉంటున్న ఎక్కడైతే తను ఉంటున్న అక్కడికి వెళ్తున్నామో, తనతో పాటు ఇంకెంతమంది ఉంటున్నారో అవన్నీ అక్కడికి వెళ్ళి నేను చూపిస్తాను, రండి. ఓకే, మొత్తానికి నేను ఎక్కడికి వచ్చానో మీ అందరికీ అర్థమైపోతుంది. వరంగల్లో ఆటో నగర్లో ఉన్న లూయిస్ ఆదర్శ బ్లైండ్ స్కూల్కి రావడం జరిగింది. సో ఈరోజు నా వంతుగా చిన్న సహాయం చేశాను. అది చాలా చిన్నదే అది. సో ఈరోజు నేను ఈ యొక్క ముఖ్యమైన వీడియో చేయడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఈ వీడియో ద్వారా చూసైనా చాలామంది హెల్ప్ చేయడానికి ఇంకా ముందుకు వస్తారని చెప్పి ఆలోచనతో ఈరోజు నేను ఈ వీడియో చేయబోతున్నాను. మరొక విషయం ఏంటంటే, మనం రీసెంట్గా సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాము, రెహమాన్ తమ్ముడు అంటే తనకు పేరెంట్స్ ఎవరు లేరు. సో ఈ స్కూలే తనని ఆదరించింది, తను చేరతీసింది, తనలో టాలెంట్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళు తనకి సపోర్ట్ చేశారు. మన రీసెంట్గా సోషల్ మీడియాలో మనం చూసే ఉంటాం తన గురించి. సో ఈరోజు తన గురించి, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి కూడా మనం తెలుసుకొని, సో ఈ యొక్క స్కూల్ గురించి తెలుసుకొని, మనము వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది అనేది వారి గురించి అంతా కూడా తెలుసుకొని మీ అందరికీ తెలియచేయాలని చెప్పిన ఆలోచనతో నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించిన మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఈ స్కూల్కి సంబంధించిన ఫౌండర్ మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఆ మేడం గారితో అదేవిధంగా అందులో ఉన్న పిల్లలతో కూడా నేను మాట్లాడిస్తాను. నిజంగా ఇక్కడ రాగానే నా మనసు కదిలించింది ఒకేసారి. చూపు లేకపోయినా సరే వారికి మేమంతా వింటే ఉన్నామని చెప్పేసి భరోసా కల్పిస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ మేడం గారు. నిజంగా మాకు అంటే ఒక transgender జీవితం కూడా ఒక పేరెంట్స్ లేకపోయినా వాళ్ళు మాకు ఎప్పుడైతే మేము ట్రాన్స్గా మారామో మా కుటుంబ సభ్యులు మమ్మల్ని దూరంగానే పెట్టేస్తారు. ఇక్కడ వీళ్ళు అలాంటి లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇక్కడ మేము కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మా పేరెంట్స్ని మేము గుర్తు తెచ్చుకొని బాధపడే సందర్భాలు చాలా ఉన్నాయి.
కొండంత శోకం నేనున్న లోకం.
నాకు అలా అటాచ్మెంట్ అయింది ఇక్కడ నాకు అనేసి అందుకోసమని ఈ మాట చెప్తున్నాను. సో ఒకసారి వాళ్ళందరితో కూడా మాట్లాడదాము. అదేవిధంగా రెహమాన్తో కూడా మనం మాట్లాడదాము. రెహమాన్ మిమిక్రీ అనే రెహమాన్ సాంగ్స్ కూడా మనం విందాము. తనలో టాలెంట్ని బయటికి తీసుకురావాలనే ఒక ఆలోచనతో కూడా ఈరోజు నేను ముందుకు వచ్చాను. రండి ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఓకే, మొత్తానికి నేను లోపలికైతే వచ్చాను. పిల్లలందరినీ కూడా చూశారు కదా. సో ఈ స్కూల్ని రన్ చేస్తున్న ఫౌండర్ మేడం గారు ఇక్కడే ఉన్నారు. సో ఈ స్కూల్ ఎలా స్టార్ట్ చేశారు, ఇంతమంది పిల్లల్ని ఎలా చేరతీశారు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ సేవలు ఏ విధంగా అందజేస్తున్నారు అనే విషయాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక గొప్ప పనే ఇది మనం అనుకుంటే నిజంగా. ఈ రోజులలో ఒక అవిడితనం ఉంటే పక్కకు పెట్టేసే జనాలు ఉన్నారు చాలామంది. కానీ అలా ఉన్న వాళ్ళందరినీ కూడా నా పిల్లలే అని చెప్పి చేరదీసి వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఒక స్థానంలో ఉండాలని చెప్పేసి అని ఒక్కొక్కరితో మాట్లాడుతూ వాళ్ళకి లైఫ్లో ఏం కావాలనుకున్నారో, వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఆ విధంగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేనంతా కూడా విన్నాను, పిల్లలతో కూడా మాట్లాడాను. సో ఈరోజు ఇక్కడ మేడం గారు ఉన్నారు. మేడం గారితో మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
అది అంటే ఇక్కడ ఈ స్కూల్ యొక్క స్థాపించడానికి గల కారణం ఏంటి అసలు?
అంటే ఇది 2010లో స్టార్ట్ అయింది మేడం.
దగ్గర.
మా సారు కుమార్ సారు,
ఓకే ఓకే.
తను కూడా బ్లైండ్.
ఓ ఆహా.
తను బ్లైండ్. తను కమర్షియల్ ట్యాక్స్లో సీనియర్ అసిస్టెంట్, గవర్నమెంట్ జాబు.
ఓ
తను స్టడీ అంతా హైదరాబాద్లో అయిపోయింది. స్టడీ అయిపోయినాక జాబ్ వచ్చింది, తర్వాత మ్యారేజ్ అయింది. ఇక 2010లో స్టార్ట్ అయిందంటే పాప అప్పటి వరకే సారు కొంచెం సోషల్ సర్వీస్ చేసేది బయట. పాప పుట్టింది. పాప పుట్టినాక నార్మల్ స్కూల్లో వేస్తే కొంచెం ఎవరు తీసుకోలే. పాప ఏంటంటే ఆమె కూడా ఒక వన్ I blind మా పాప.
ఓకే.
ఇక ఎవరు పాప కూడా వన్ I Blind.
మీ పాప కూడా? okay okay.
ఆమె కోసమే ఎక్కడో ఎందుకు మన వరంగల్లో స్కూల్ పెట్టాలి, నేను కూడా ఒక జాబ్ చేస్తున్నా, నా పాప కూడా బ్లైండ్ అని సారు అది మనసు బాధ అనిపించి తను వరంగల్లో ఒక ముగ్గురు పిల్లలతో స్టార్ట్ చేసిండు. 2010లో స్టార్ట్ చేసిండు.
చూసారా, వాళ్ళ ఇంటి పాపతో మొదలు పెట్టారంటే స్కూల్. అంటే ఆ పాపతో ఇంకా చాలామంది చేరైతే ఆలోచనతో సార్ మొదలు పెట్టారు.
సార్ చేసిర్రు.
సార్ మొన్న లాస్ట్ మేలో కరోనాలో చనిపోయారు. Sir చనిపోయినాక మళ్ళీ వీళ్ళంతా ఆగమవుతారు అనేసి అదే ఏదంటే పాప కోసం స్టార్ట్ చేసింది కదా, అక్కడే ఆగిపోవద్దు అని ఇప్పుడు పాప డిగ్రీ సెకండ్ ఇయర్ మా పాప తను కూడా ఇందులో పాప ఇందులో
okay. Okay. ఓకే. ఈమె మీ పాప? ఓకే. హాయ్ నాన్న.
Hi madam.
ఏం పేరు?
Keerthana madam.
కీర్తి. అక్క అని పిలువు నన్ను, ఓకేనా?
Okay అక్క.
ఈ ఫౌండేషన్ వల్ల సార్ వాళ్ళ పాప అంట. సో తనను కూడా వాళ్ళతో పాటే చూసుకోవడము ఇదంతా కూడా. కూర్చో నాన్న, కూర్చో. ఓకే. ఓకే.
అట్లా ఇక సార్ చనిపోయినాక మధ్యలో ఆగం కావద్దని ఇప్పుడు నేను తీసుకొని ఇది రన్ చేస్తున్నా మేడం. మన దగ్గర సింగర్స్ ఉన్నారు, రైమను, తరుణ్ రాజ్ కుమారు, జూడో ప్లేయర్స్ ఉన్నారు, చెస్ ప్లేయర్స్ ఉన్నారు.
అవునవును. అవును.
మనకి ఇక్కడ వరంగల్లో ఎక్కడ బ్లైండ్ ఉన్నా ఫ్రీ సర్వీస్, మనము స్టడీ వాళ్ళకి ఫ్రీగా చెప్తాము. అన్నీ ఇక్కడ ఉండడం అన్నీ ఏంటంటే ఎక్కడ ఉన్నా ఈ విలేజ్లో ఇంకా ఎక్కడైనా ఫ్రీ అడ్మిషన్.
సూపర్.
మేము ఒక 1 రూపీ కూడా తీసుకోము, ఎందుకంటే సార్ కూడా గవర్నమెంట్ జాబ్ కాబట్టి వీళ్ళకి అట్లా ఏంటంటే మనకి దాతల సాయంతో నడుస్తుంది.
నిజంగా సూపర్ మేడం. ఓకే.
ఇక్కడ నేరెళ్ళ వేణుమాధవ్ అని శోభమ్మ ఒక నెలకి 10,000 ఇస్తుంది ఇద్దరు టీచర్స్కి, మిగతా కలిపి నేను కొన్ని ఇస్తాను.
ఓకే.
ఇంకా న్యూజిలాండ్ వేరే ఒక సార్ కూడా ఉన్నారు, ఆయన కొంచెం సాయం చేస్తారు. ఇక్కడ
ఇలా రకరకాల కొంతమంది దాతల సహాయంతో మీరు నడిపిస్తున్నారు మీరు.
నడిపిస్తున్నాం. ఇక్కడ యువనేతాజీ ఫౌండేషన్ అని, ఇంకా స్మైలీ ఫౌండేషన్, ఇంకా చాలామంది ఉన్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరు మనకి ముందు వచ్చి హెల్ప్ చేస్తారు ఏది కావాలన్నా. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇంకెక్కడ బ్లైండ్ పిల్లలు ఉన్నా మా దగ్గర తీసుకురావచ్చు, వాళ్ళని మేము మంచిగా చదివిస్తాం. ఉన్న చదువులు ఇదివరకు మన దగ్గర ఒక 8 బ్యాచ్లు వెళ్ళిపోయినాయి హైదరాబాద్కి, వాళ్ళు డిగ్రీలు పీజీలు చేస్తుర్రు.
ఓ
మా పిల్లలు ఇక్కడ చదువుకున్న పిల్లలు అక్కడ చేస్తున్నారు.
సూపర్.
రైమన్ ఏంటంటే 10th అయిపోవాలి, బయటికి వెళ్ళాలి. కాకపోతే ఆయనకు కొంచెం ఫిట్స్ ఉంది, పేరెంట్స్ లేరు, పిన్ని బాబాయ్ ఉంది, వాళ్ళు చూసుకోవడం.
అయ్యయ్యో.
ఇక్కడ ఏంటంటే సారు రైమన్కి మా పాపతోటే ఆయన కూడా study degree Second year, ఆయనను కూడా అంతవరకు చదివిపిస్తా అని మాట ఇచ్చిండు.
okay. okay. Okay.
అదే మాట నేను నెరవేరుస్తున్నా రైమన్కి.
సార్ వెళ్ళిపోయినా కూడా సార్ ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం మీరు ముందడుగు వేస్తున్నారు. నిజంగా రియల్లీ గ్రేట్ మేడం. మీరు వీళ్ళందరికీ కూడా ఒక అమ్మ స్థానంలో ఉన్నారు మీరంతా.
నేను కూడా కమర్షియల్ ట్యాక్స్లో నేను కూడా ఇప్పుడు సార్ జాబ్ ఇచ్చారు మేడం, ఆ జాబ్ చేసుకుంటూ ఇది రన్ చేస్తున్నా.
సో రియల్గా మేడం, ఈ రోజుల్లో ఉద్యోగం చేస్తున్నామంటే వారి వారికే సమకూర్చుకోవడానికి ఉండే రోజులు ఇవి. కానీ మీరు జాబ్ చేస్తూ ఇటు వీళ్ళని చూసుకుంటూ వీళ్ళని సమకూర్చుకుంటూ అండ్ ఇంకా మిగతా దాతల సపోర్ట్తో మీరు తీసుకొని రన్ చేస్తున్నారు. నిజంగా మీరు చేసిన సేవకి మీకు ఎన్నిసార్లు నమస్కారం పెట్టినా చాలా తక్కువే. సో నేను ఒక transgender గా ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే చాలామంది సోషల్ మీడియాలో నేను చూసాను. అంటే వీళ్ళకి ముఖ్యంగా ఇక్కడ చాలామంది రకరకాల, ఇందాక మీరు చెప్పినట్టు చెస్ ప్లేయర్ కానీ అండ్ సింగర్స్ కానీ మిమిక్రీ కానీ, నేను రెహమాన్ని చూసాను రీసెంట్గా సోషల్ మీడియాలో. చాలామంది అంటే వాళ్ళు టాలెంట్ని బయటకు తీసుకురావాలి అని చెప్పేసి అని అన్నారు. సో నేను వరంగల్లో ఉన్న కూడా ఇది ఇక్కడ ఉందా అని చెప్పి ఈరోజు నేను గమనించి నాకు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నాకు చెప్పారు, నాకు మీరు అక్కడికి వెళ్ళండి, వాళ్ళతో ఒక వీడియో చేయండి తప్పకుండా అంటే. సో నీ ఊరికే రాకుండా నా వంతు సాయంగా కొంత చిన్న సహాయం చేశాను ఈరోజు. అది చాలా చిన్నదే అది.
ఓకే.
సో ఆ సహాయంతో పాటు ఈరోజు రెహమాన్లో ఉన్న టాలెంట్, అదేవిధంగా ఇక్కడ ఈ అబ్బాయి పేరు తరుణ్లో ఉన్న టాలెంట్ మీ అందరికీ తెలియచేయాలి.
తరుణ్.
ఇక్కడ చాలామంది చెస్ ఆడే వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అన్నారు.
ఉన్నారు.
చెస్ ఆడతారు. జూడో ప్లేయర్స్ కూడా ఉన్నారు.
జూడో ప్లేయర్స్ కూడా ఉన్నారంట. రియల్గా super.
ఢిల్లీకి వెళ్ళి వచ్చిర్రు madam, silver medal gold medal కూడా వచ్చినాయి వాళ్ళకి.
Wow! Super. Super.
చెస్లో కూడా మెడల్స్ వచ్చినాయి మన పిల్లలకి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఏది చేస్తే వాళ్ళని మేము దాన్ని బయటకు తీస్తాం అన్నట్టు అట్లా.
Okay. Okay. ఓకే. సూపర్ మేడం. నిజంగా మీరు చేసే సాయం.
అంటే ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు మేడం, డే కాలర్స్.
Okay.
ఇంకెక్కడైనా ఆడపిల్లలు ఉంటే కూడా చుట్టుపక్కల దగ్గర ఆడపిల్లలు కూడా మనకి డే కాలర్స్ తీసుకుపోయి తీసుకురావచ్చు.
Okay.
వాళ్ళకి కూడా ఉంది, డైలీ వస్తారు 5 మెంబర్స్, కానీ వాళ్ళ సండే అని రాలేదు అట్లా.
Okay. Okay. Madam గారు ఏమంటున్నారంటే ఎక్కడ ఎవరైనా బ్లైండ్ పీపుల్స్ ఎవరున్నా సరే ఎలాంటి ఫీజు లేకుండా నేను వాళ్ళని హక్కునే చేర్చుకుంటాను, నేను వాళ్ళ పూర్తి భరోసాని భరిస్తాను అని చెప్పేసి అని మేడం గారు మనకు చెప్తున్నారు. సో మన Itsme Sneha YouTube viewers అందరూ కూడా దయచేసి గమనించండి. ఇలాంటి హెల్ప్ చేసి ఇలాంటి యొక్క అంటే ఎవరైతే బ్లైండ్ పీపుల్స్ ఉన్నారో ఒకవేళ చదువుకోలేని స్థితిలో ఉన్నా కానీ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అంటున్నారు. And thank you so much madam. నాకు చాలా మీ విలువైన సమయాన్ని కేటాయించి నాకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ కల్పించారు అండ్ సపోర్ట్ కూడా చేశారు.
Thank you.
సో ఈరోజు నేను ముఖ్యంగా మాత్రం మీరు అన్నట్టుగా చెస్ ప్లేయర్స్ని అదేవిధంగా సింగర్స్ని వాళ్ళతో కూడా మాట్లాడదాం అనుకుంటాను. ఓకేనా?
ఓకే.
సో నేను ఇందాక ఫస్ట్ నుంచి చెప్తున్నట్టుగా రెహమాన్లో ఒక టాలెంట్ని వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. మనం సోషల్ మీడియాలో కూడా చూస్తాం. అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ కొంతమంది యూట్యూబర్స్ వచ్చి కూడా ఇక్కడ తీసుకెళ్ళి తనలో టాలెంట్ని బయట తీసుకురావాలి. సో ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి అని, ఇలాంటి వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి అని చాలామంది చాలా దగ్గరకి మన వాళ్ళు ప్రయత్నించారు. సో నేను కూడా అదే ప్రయత్నంతో ఈరోజు ఒక అడుగు ముందుకేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను మేడం. సో ఆ యొక్క ప్రయత్నంతోనే ఈరోజు నేను ఇంకొక అడుగు ముందుకేసి ఈ అబ్బాయిలో టాలెంట్ కూడా మనము సోషల్ మీడియా అందరికీ చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. హాయ్ నాన్న, నేను ఆల్రెడీ సోషల్ మీడియా నిన్ను చూశాను నేను, అండ్ Sridevi drama కంపెనీలో చూశాను, కొంతమంది యూట్యూబర్స్ దగ్గర చూశాను.
హాయ్. Okay.
నిజంగా నువ్వు పాట పాడుతుంటే మా మనసును కదిలించింది నిజంగా.
Okay.
ఇలా చెప్తున్నా తప్పుగా అనుకోకు. అంటే నా పేరు స్నేహ, నేను ఒక ట్రాన్స్జెండర్ని.
Okay. Okay.
అంటే ఒక ట్రాన్స్జెండర్గా మారినప్పుడు, అంటే మేము ఎప్పుడైతే అబ్బాయి నుంచి అమ్మాయిగా మారుతాం కదా, అప్పుడు మారినప్పుడు మా కుటుంబాలు కూడా మమ్మల్ని దూరం చేస్తాయి అన్నట్టు. సో నేను స్టోరీని విన్నాను బయట, మీ పేరెంట్స్ మీకు లేరని చెప్పేసి అని. సో నీ స్టోరీ విన్నప్పుడు నా మనసు కదిలించింది. సో ఈ రోజు నుంచి నీకు ఒక అక్కగా నేనున్నాను. సో నీలో టాలెంట్ కూడా తెలియచేయాలని చెప్పేసి అని ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది.
Okay.
సో నీ గురించి ఒకసారి పరిచయం చేసుకుంటావా నాన్న?
Yes. <clears throat> Good evening to everyone. My name is Rahman. I'm studying degree second year. My school name is Louis Adarsha Blind School.
Okay.
I'm from Kazipet.
Oh super. అంటే నాన్న ఇప్పుడు ఇక్కడికి ఏ ఇయర్లో వచ్చావు నువ్వు?
నేను 2011లో రావడం జరిగింది.
ఓకే.
సో నేను చిన్నప్పుడు ఇక్కడ నర్సరీలో రావడం జరిగింది. సో మాకు పేరెంట్స్ లేరు మేడం చెప్పినట్టుగానే. సో పిన్ని బాబాయ్ వాళ్ళ దగ్గర నేను పెరిగాను.
ఓకే.
సో సార్ మా ఇంటికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ స్కూల్ ఉంది జాయిన్ చేయండి అంటే మా పిన్ని బాబాయ్ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.
ఓకే. అంటే వెళ్తూ ఉంటావు పిన్ని బాబాయ్ వాళ్ళ దగ్గరికి?
సో ఇప్పుడు ఫంక్షన్స్ అయినా ఉంటే వెళ్తుంటాను, ఫంక్షన్స్ కానీ ఏమైనా హాలిడేస్ కానీ ఉంటే వెళ్తుంటాను. పెన్షన్స్ ఇప్పుడు మంత్లీ మంత్లీ పెన్షన్ వస్తుంటాయి కదా, సో దానికి వెళ్తుంటాను.
ఓకే. ఓకే. ఓకే.
ఇంటికి అనేది వెళ్తూనే ఉన్నాను. సో పిన్ని బాబాయ్ ఉన్నారు కానీ ఉన్నారు. సో అంత పేరెంట్స్ లేని లోటు వాళ్ళు ఎప్పుడు లేదు.
అవును. అంటే అవును, నిజంగానే అమ్మా నాన్న లేని లోటు ఎవరు తీర్చలేరు. తన మాటల్లోనే బాధ బయటకు వస్తుంది నిజంగా. ఒక్కసారి రెహమాన్లో ఉన్న టాలెంట్ గమనించండి. తనకు చూపు లేకపోయినా పాట ఎంత పద్ధతిగా క్రమంగా లిరిక్తో సహా ఎంత బాగా పాడుతూ ఒకసారి గమనించండి. తన మిమిక్రీ కూడా చాలా బాగా చేస్తాడు. సో ఒక్కసారి తనతోనే మనం పాడిద్దాం. నాన్న ఒకసారి పాట పాడతావా?
ఎస్, పాడతాను. వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నిలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా, నా రక్తమే ఎత్తించిన నీ త్యాగాలనే నించునా, నీ రుణమే తీర్చాలంటే ఒక జన్మైనా సరిపోదమ్మా, నడిచేటి కోవెల నీవేలే, వంద దేవులే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపతే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
పగలైన రాత్రైన జాగారాలు, పిల్లల సుఖమే మెడహారాలు, దీపముల కాలి.
చూశారు కదా తన పాట ఎంత బాగా పాడాడో. ఇప్పుడు తన మిమిక్రీ కూడా చేస్తాడు. మిమిక్రీ చేస్తావా నాన్న?
చేస్తాను.
ఓకే,
ఓకే.
చెప్పు నాన్న.
వాందేదో మాటలు వాణ్ణి పండబెట్టి పీక కోసి ఈ లేదా పూజలు శంభులైతాయి.
Wow, super. చూశారు కదా, అంటే తనలో ఉన్న తన పాటలు ఎంత బాగా పాడతాడు, మిమిక్రీ చాలా బాగా చేస్తున్నాడు. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, మనం ముందుకు తీసుకురావాలి అని చెప్పేసి అని ఒక ఆలోచన కూడా నాలో ఉంది. సో తప్పకుండా రెహమాన్కి మనం సపోర్ట్ చేయాలి. ఏదో తనని ఏదో ముందు తీసుకురావాలని చెప్పేసి తనలో టాలెంట్ని మనం గుర్తించాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కరు ఒక కళ ఉంది. సో మనం వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలంటే మనం అందరం కూడా ముందడుగు వేయాలి. ఇంకొక పర్సన్ కూడా ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ తరుణ్ ఉన్నారు. ఇక్కడ తరుణ్తో మనం మాట్లాడదాము. తరుణ్లు కూడా పాటలు చాలా బాగా పాడతారంట. తరుణ్, హాయ్ నాన్న.
హాయ్ అక్క.
నీ పేరు?
తరుణ.
తరుణ. ఏ క్లాస్ నువ్వు?
నర్సరీ.
నర్సరీయా? ఓకే. అంటే నువ్వు సాంగ్స్ బాగా పాడతావా? నేను ఇంతకుముందు సోషల్ మీడియా నేను చూశాను నిన్ను. అంటే నువ్వు మన రెహమాన్తో పాడుతున్నప్పుడు పక్కన ఉండి పాడుతున్నప్పుడు చూశాను. పాట పాడతావా ఏదన్నా? పాడు.
అణగారిన జీవితాలు.
My name is Tarun, studying nursery. I am from Narlapur.
Okay.
అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశకు మొదటి బంతు నమ్మవ జరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశకు మొదటి బంతు నమ్మవజరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న రోజులను, ఆ చీకటిని చించేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంపిన జ్ఞాపకాలను. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, మాటినందుకోర సాహసించర గగనతనమును.
అనగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
సూపర్. ఓకే, మనము తరుణ్లో ఉన్న టాలెంట్ చూసాం. అదే రెహమాన్ గురించి కూడా మనందరికీ తెలుసు. రెహమాన్ కూడా ఎంత బాగా పాటలు పాడి మిమిక్ చేశారో, అండ్ తరుణ్ కూడా ఎంత బాగా పాటలు పాడి చూశారు కదా. వాళ్ళతో పాటు మరొక పర్సన్ కూడా ఉన్నారు. తను కూడా పాటలు చాలా బాగా పాడుతున్నాడు ఆ అబ్బాయి. హాయ్ నాన్న, నీ పేరేం పేరు?
హాయ్ అక్క. రాజ్ కుమార్.
నువ్వు కూడా పాటలు చాలా బాగా పాడతావని విన్నారు. పాట పాడతావా?
పాడు.
సూపర్, పాడు నాన్న. నీ పేరు పరిచయం చేసుకో ఒకసారి.
My name is Raj Kumar. I study third class. My school name is Louis Adarsha Blind School. I'm from Bolampalli.
Okay, పాట పాడతావా?
పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు పువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం.
సో ఇతని పేరు జీవన్.
<laughs>
జీవన్ తమ్ముడు చెస్ ప్లేయర్ చాలా బాగా ఆడతారంట. నిజంగా అంటే ఇలాంటి సిచ్యువేషన్లో కూడా తన గేమ్ అంత పర్ఫెక్ట్గా ఆడతారంటే రియల్లీ గ్రేట్ నిజంగా. ఇతన్ని
నార్మల్ పిల్లలతో పాటు ఆడతారు మేడం. నార్మల్ పిల్లలతోటి కంపేర్ చేసుకుంటే మంచి ఆడతాడు మనోడు.
ఓకే. అవునా జీవన్, ఒకసారి మాట్లాడతావా నా ప్రేక్షకులతోని?
అవును.
హాయ్.
మాట్లాడు ఒకసారి, హాయ్ చెప్పు.
హాయ్.
చెస్ ప్లేయర్ బాగా ఆడతావా నువ్వు?
అవును.
ఎలా అంటే నీకు ఆ ఆట గురించి ఎట్లా తెలుసు నీకు?
చెప్పు నువ్వు ఎలా.
అంటే నేను 2017లో ఇక్కడికి వచ్చాను మేడం.
ఓకే ఓకే
నీ 18లో ఇక్కడ జగన్ సార్ అనే ఒక సార్ ఉంటారు, మా coach, నేర్పించారు.
okay okay ఓకే ఓకే
నేను చెస్లో కొంచెం ఇంప్రూవ్ అయ్యాను. దాన్ని బేసిక్గా తీసుకుని మేడం నాకు టోర్నమెంట్స్కి పంపించారు.
ఓకే.
మెడల్స్ కూడా వచ్చాయి.
వావ్, సూపర్. తనకి మెడల్స్ కూడా వచ్చాయంట. నిజంగా గ్రేట్. నిజంగా అంటే <laughs> మనము ఏది అనుకున్నా ఏమనుకున్నా తనలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొచ్చి మీరు సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా రియల్గా super madam. And all the best తమ్ముడు. నీకు ఫ్యూచర్లో మంచి స్థానంలో ఉండాలని ఈ స్నేహక్క కోరుకుంటుంది.
Thank you.
ఓకేనా?
Thank you.
Okay నాన్న. ఓకే, హాయ్ నాన్న, నీ పేరు?
Hi Gautam.
ఇతను జూడో ప్లేయర్ అంట. తను ఆల్రెడీ పంజాబ్కి వెళ్ళి తను అవార్డు కూడా తీసుకొని వచ్చారంట. నిజంగా వీళ్ళల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్క టాలెంట్ చూస్తుంటే నిజంగా చాలా చాలా ఆశ్చర్యం వేస్తుంది నాకు. సో వాళ్ళని అంతలా సపోర్ట్ చేస్తున్న మీకు మేము హ్యాట్సప్ చెప్పాలి నిజంగా. సో అన్నాన్ని ఒకసారి పరిచయం చేసుకుంటావా?
Hi
hi, గట్టిగా చెప్పు.
అటు అటు చెప్పు నాన్న.
hi ma'am.
Hi. Okay, నువ్వు జూడో ప్లేయర్ బాగా ఆడతావా?
బాగా ఆడతాను.
సో అది ఆడాలని చెప్పి ఎలా అనిపించింది నీకు? అసలు ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే సారు ఇంకెవరైనా ఆడతారా అంటే నేను ఆడతానని చెప్పాను.
ఓకే
అయితే కోచ్ ఇచ్చి నేను టోర్నమెంట్కి వెళ్ళాను.
ఓకే. అలా అలా సార్ నేర్పించడం వలన అలా మైండ్లో పెట్టుకొని ఆడి ఈరోజు ఈ స్థానంలో ఉన్నావు నువ్వు. ఓకేనా?
మేడం
సూపర్. మీరు కూడా నేర్పించారంట.
ఓకే
అంటే మేడం పంపించారు ఆ సార్ దగ్గర.
ఓకే ఓకే. అంటే తనకి అంటే ఎలా?
చెప్పు.
మెడల్ వచ్చింది.
మెడల్ వచ్చింది మేడం.
ఓ, మెడల్ వచ్చిందంట తనకి.
బ్రౌన్ మెడల్ వచ్చింది.
వావ్, సూపర్. నిజంగా మామూలు విషయం కాదండి. చాలా మంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు మీ దగ్గర.
అవును.
నేను సోషల్ మీడియాలో చూసినప్పుడు ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ మాటలు వింటుంటే నా మనసుని కదిలించింది నిజంగా. ఓకే, తను క్రికెట్ బాగా ఆడుతానంట. నీ పేరు నాన్న?
Ram Charan.
Ram Charan. Wow. అంటే చాలా మంది మనం ఒక బాల్ మనం కొట్టేటప్పుడు మనము అది ఎంత దూరం కొట్టాలి మనకంటే తెలుసు మనకు. సో తను ఇలా ఉండి కూడా క్రికెట్ పర్ఫెక్ట్గా ఆడతారంట. సో ఎలా నాన్న అసలు ఆ ఆలోచన నీకు ఎలా వచ్చింది?
అంటే నార్మల్ వాళ్ళకు ప్లాస్టిక్ నార్మల్ రబ్బర్ బాల్ ఉంటాయి కదా మేడం, మాకనే ప్లాస్టిక్ బాల్ ఉంటే లోపల గజ్జలు ఉంటాయి.
అవునవును.
సౌండ్ విని మేము కొడతాం.
ఓకే. వావ్, సూపర్. శబ్దంతో తను నిజంగా సూపర్.
మళ్ళీ ఇంకా రామ్ చరణ్ జూడో ప్రాక్టీస్ కూడా వెళ్ళిండు. జూడో ఆడతాడు, చెస్ అన్నీ ఆడతాడు.
నిజంగా మేడం వీళ్ళల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాట్సప్గా ఉంది. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నాకు నిజంగా అసలు మాటలు రావట్లేదు అంతా. ఓకే నాన్న, కూర్చోను కూర్చో.
కూర్చో.
ఆల్ the best నాన్న నీకు కూడా.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో కూడా ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ అంటే వీళ్ళు కేవలం ఏదో స్కూల్ నడిపిస్తున్నాం కదా, మనకు ఫండ్ వస్తుంది, వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాము, వాళ్ళు చదివిస్తున్నాం అని చెప్పేసి అక్కడితో ఆపేయలేదు. ఎవరెవరిలో ఏ ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని బయటికి తీసి వాళ్ళని అంటే నేషనల్ లెవెల్లో పంపించేంత వరకు కూడా వీళ్ళు అక్కడి దాకా వెళ్ళారంటే మామూలు విషయం కాదు. ఈ స్కూల్ నడిపించడం కాదు, ఇది ఒక ఇల్లు, ఇది ఒక లైక్ ఏ ఫ్యామిలీ హౌస్ లాగానే ఉంది నిజంగా. ఒక స్కూల్ లాగా కానీ ఒక ఫౌండేషన్ లాగా అక్కడ అనిపించలేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ నిజంగా రియల్గా సూపర్ మేడం నిజంగా. అంటే చాలామంది పేరెంట్స్ కూడా ఏదన్నా చేయాలంటే అంటే వెనకడుగు వేస్తారు, కానీ మీరు అవన్నీ కూడా ముందుకు తీసుకొచ్చి మేము ఉన్నామని చెప్పారు. ఓకే, చూసారు కదా, ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ని బయటికి తీసుకురావడం పనిలో వీళ్ళు కూడా ఉన్నారు. అంటే వీళ్ళని సోషల్ మీడియాలో తీసుకొచ్చి అండ్ చాలా వేదికల్లో మీరు వాళ్ళని చూపించారు మేడం. నిజంగా మీరు చేసే పని అంతా ఇంత కాదు. మీకు నిజంగా thank you so much.
Thank you.
వీళ్ళ మాటలు విన్న తర్వాత, వీళ్ళ టాలెంట్ విన్న తర్వాత నా మనసు కదిలించింది నిజంగా. సో మన Itsme Sneha viewers అందరికీ కూడా నేను ఒకసారి చెప్తున్నాను. సో మేడం గారు చెప్పినట్టుగా వరంగల్లో కనుక ఎవరైనా ఒకవేళ బ్లైండ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
అంటే 15 సంవత్సరాలు అంతా ఉంటే ఇబ్బంది ఏం లేదు.
ఓకే, నర్సరీ నుంచి 15.
చిన్న నర్సరీ నుంచి మరీ ఎక్కువ 30 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటే ఇబ్బంది.
ఓకే, అంటే వీళ్ళు అంటే ఒక 15 సంవత్సరాల వరకు మాత్రమే కేరింగ్ చేయగలుగుతున్నారని చెప్పేసి అని అంటున్నారు వీళ్ళు. సో మేడం తప్పకుండా మీరు చేసే సేవకి మన వ్యూవర్స్ అదేవిధంగా జనాలందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ఇంకా దాతలందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. నా వంతుగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అందరికీ.
ఓకే మేడం.
ఒకసారి స్కూల్ అడ్రస్ ఏవి చెప్తారా?
ఇది Auto Nagar madam, Louis Adarsha blind school. ఇంకా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9963465856.
ఓకే, సో విన్నారు కదా, మేడం గారు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ స్కూల్ అడ్రస్ కూడా చెప్పారు. సో ఒకవేళ వీళ్ళని ఎవరైనా కలవాలి అనుకున్నా కానీ, ఒకవేళ వాళ్ళ టాలెంట్ని మనం బయటకు తీసుకురావాలనుకున్నా కానీ, మీదేనా phone number?
అది ఫోన్ నెంబర్ కూడా మాదే మేడం. Phone number
Okay okay. And thank you so much madam. And పిల్లలందరికీ కూడా thank you so much నా కోసం సమయం కేటాయించినందుకు. And thank you.
మీకు కూడా thank you madam.
And special thanks to Tarun and Rehman and Jeevan, మీ అందరికీ కూడా. అండ్ మేడం వాళ్ళ పాపకు కూడా మరొకసారి thank you so much. Thank you నాన్న, thank you, thank you, thank you so much.
Thank you madam.